శ్రీ హరిహర హిరణ్యగర్భేభ్యో నమః. శ్రీమదాంధ్ర మహాభారతం ఆదిపర్వం తృతీయాశ్వాసం. శ్రీమచ్చళుక్యవంశశిఖామణి మనుమార్గ రాజకంఠీరవ ధైర్యామరధరణీధర ధరణీమండన ధర్మనిరత నిత్యాభ్యుదయ. అక్కథకుండు శౌనకాది మహామునులకుంజెప్పే అట్లు జనమేజయుండు ఉపసంహృత సర్పసత్రుండయి యథావిధి సంపూర్ణ దక్షిణల ఋత్విజులను సదస్యులను పూజించి దీనానాథజనంబులకు కోరిన ధనంబులిచ్చి అనేక పురాణ పుణ్య కథా శ్రవణ కుతూహల పరుండగుచు విద్వజ్జన గోష్ఠి నుండి ఒక్కనాడు పరమబ్రహ్మనిధిన్ పరాశరసుతున్ బ్రహ్మర్షి ముఖ్యున్ దయాపరు కౌరవ్య పితామహున్ జనహిత ప్రారంభు కృష్ణాజినాంబరు నీలాంబుదవర్ణదేహు అనురూప ప్రాంశు ఉజ్జద్దివాకర రుక్పింగ జటాకలాపు గతరాగద్వేషు నిర్మత్సరు. వైశంపాయన ప్రభృతి శిష్యవర్గంబులతో అనేక మునిగణ పరివృతుండయి కనకమణిమయోచ్చాసనంబున ఉన్న వ్యాసభట్టారకుని అతిభక్తి అర్ఘ్య పాద్యాది విధులను పూజించి వినయ వినమిత శిరస్కుండై నమస్కరించి జనమేజయుండు ఇట్లనియే. ప్రీతితో మీరును భీష్మాది కురువృద్ధరాజులు నుండి భూరాజ్య విభవమెల్ల విభాగించి ఇచ్చినన్ తమ తమ వృత్తుల నుండక వీగి పాండు ధృతరాష్ట్రనందనుల్ ధృతిసెడి వారేమి కారణంబున ప్రజాక్షయముగాగ భారత యుద్ధము అపార పరాక్రముల్ చేసిరి మీ పంపు సేయరైరి. ఎరిగి ఎరిగి వారి నేటికి వారింపరు ఇట్టి గోత్ర కలహమేల పుట్టే దీని కలతెరంగు తెలియంగ ఆనతియుండు నాకు సన్మునీంద్ర వంద్య.
అని ఇట్లు పాండవధార్తరాష్ట్ర విభేదన కథాశ్రవణ కుతూహల పరుండయి అడిగిన జనమేజయునకున్ కరుణించి కృష్ణద్వైపాయనుండు వైశంపాయన మునింజూచి శ్రీ మహాభారత కథాఖ్యానంబు ఆద్యంతంబు ఇతనికి సవిస్తరంబుగా చెప్పుము అని పంచి సనినా జనమేజయుండు విద్వజ్జన పరివృతుడై సమస్త జనపాల సభాజనయోగ్యుని వైశంపాయనముని పూజించే వినతుడై వినువేడ్కన్. ఆ వైశంపాయనుండును అఖిల భువన వంజుండైన కృష్ణద్వైపాయన మునీంద్రునకు నమస్కారంబు చేసి విద్వజ్జనంబుల అనుగ్రహంబు వడసి కమనీయ ధర్మార్థ కామ మోక్షములకు అత్యంత సాధనంబైన దాని వేడ్కతో తవిలి తన్ వినుచున్నవారలకు అభిమత శుభకరం వైనదాని రాజులకు అఖిల భూరాజ్యాభివృద్ధిని నిత్యాభ్యుదయప్రదం వైనదాని వాంగ్మనః కాయ ప్రవర్తితానేక జన్మాఘ నిబర్హణం వైనదాని సత్యవాక్ప్రబంధ శతసహస్ర శ్లోక సంఖ్యమైన దాని సర్వలోక పూజ్యమైన దాని బుధనుత వ్యాస మహాముని ప్రణీతమైన దాని వినుత పరాక్రముల్ ధృత వివేకులు సత్య సమన్వితుల్ యశోధనులు కృతజ్ఞులు ఉత్తములు ధర్మపరుల్ శరణాగతానుకంపనులనగా ప్రసిద్ధులకు భారత వీరుల సద్గుణానుకీర్తనములనొప్పుదాని విదితంబగుదాని సభాంతరంబుల ఆయుష్యంబు ఇతిహాసవస్తు సముదాయంబు ఐహికాముష్మిక శ్రేయ ప్రాప్తి నిమిత్తము ఉత్తమ సభా సేవ్యంబు లోకాగమన్యాయైకాంత గృహంబునాబరగి నానా వేద వేదాంత విద్యాయుక్తం బగుదాని చెప్పదొడగన్ తద్భారతాఖ్యానము.
పాండుకుమారులు పాండుభూపతి పరోక్షంబున హస్తిపురంబునందు ధృతరాష్ట్రునొద్ద తత్సుతులతో ఒక్కట వెలుగుచు భూసురవరుల వలన వేదంబులును ధనుర్వేదాది విద్యలు గరచుచు కడలేని ఎరుక ధనరుచున్న తద్విపుల గుణోన్నతి సైపక దుర్యోధనుండు దుష్కార్యమెత్తి దుర్నయమున శకుని కర్ణ దుశ్శాసనుల్గరప పాండవులకు అరయ చేయగడగే. పాండవులును కడు ధార్మికులుగాన పొరయరైరి వారి దురిత విధుల. అది ఎట్లనిన ఒక్కనాడు జలక్రీడా పరిశ్రమ విచేష్టితుండయి ప్రమాణకోటి స్థలంబున నిద్రితుండైన భీమసేనుని అతి ఘన లతాపాశబద్ధుంజేసి గంగమడువునంద్రోచిన ఆ తండు అనంత సత్తుడుగావున తద్బంధంబులెల్ల తెగనీల్గి మీదికి నెగసే. మరియొక్కనాడు అతి వ్యాయామ ఖేదంబున సుప్తుండైన వాని సర్వాంగంబులయందు కృష్ణ సర్పంబుల బట్టి కరపించిన ఆ తండు వజ్రమయ దేహుండుగావున తద్విషదంష్ట్రలు నాటవయ్యే. మరియునొక్కనాడు భోజన సమయంబున వానికి విషంబు వెట్టిన అతండు దివ్య పురుషుండుగావున తద్విషంబు అన్నంబు తోడన జీర్ణంబయ్యే. మరియు వారలకెల్ల అపాయంబు సేయ సమకట్టి వదలక కురుపతి వరణావతమున లక్కయిల్గావించి అక్కజముగా అందరదొన్పి అందనలంబుదరి కొల్పబనిచిన పాండునందనులిరింగి విదురోపదిష్ట భూవివరంబునందు అపక్రాంతులై బ్రతికి నిశ్చింతులైరీ. ధర్మువు నుచితంబు తప్పని వారల సదమలాచారుల ఉదిత సత్యరతుల అఖిల లోకహిత మహారంభుల భూరి గుణుల నిర్జితారి వర్గులై వెలుంగువారి దైవంబరక్షించు దురిత విధులనెప్పుడు గొరయకుండ.
ఇట్లు దుర్యోధనుండు చేయునపాయంబుల వలనన్ బాయుచు pandavulu లాక్షాగృహదాహంబు వలన అక్షయులై జననీ సహితంబుగా వనంబున కుంజనిన అందు భీమసేనుండు హిడింబాసురున్ చంపి వాని చెరియలి హిడింబను వివాహంబై ఏకచక్రపురంబునకేగి అందు బకాసురున్ చంపి విప్రులంగాచే. మరి అందరూ విప్రవేశంబున ద్రుపదు పురంబున కుంజని అందు ద్రౌపది స్వయంవరంబున మత్స్యయంత్రంబు అర్జునుండు ఆశ్రమంబున ఉరుళనేసి సకల రాజలోకంబునోడించి ద్రోవదించేకొనిన దానినేవురు గురువచనంబున వివాహంబై ద్రుపదుపురంబున ఒక్క వత్సరంబున్న ఎరింగి ధృతరాష్ట్రుండు వారి రావించి వారలకు అర్ధరాజ్యంబిచ్చి ఇంద్రప్రస్థపురంబున ఉండన్ పనిచిన అందు pandavulu రాజ్యంబు చేయుచున్నంత. ద్వారవతికేగి అర్జునుడారంగ సుభద్ర పెండ్లి అయి వచ్చి మహావీరునభిమన్యు కుల విస్తారకు సత్పుత్రునతి ముదంబున బడసెన్. మరియు అర్జునుండు అగ్నిదేవు చేత దివ్యరథంబును దివ్యాశ్వంబులను గాండీవ దేవదత్తంబులను అక్షయ బాణ తూణీరంబులుంబడసి సురగణంబులతో సురపతి నోర్చి ఖాండవ దహనంబున అగ్నిదేవుందనిపే. మరి మయువలన సభాప్రాప్తుండై భీముని చేత జరాసంధుం చంపించి దిగ్విజయంబు చేసి సార్వభౌముండై ధర్మరాజు రాజసూయ మహాయజ్ఞంబుగా వించే. ఇవి మొదలుగా గల పాండవుల గుణ సంపదలు సూచి సహింపనోపక దుర్యోధనుండు శకుని కైతవంబున మాయాద్యూతంబున ధర్మరాజుం పరాజితం చేసి 12 ఏడులు వనవాసంబును ఒక్క ఏడు జనపదంబున అజ్ఞాతవాసంబునుగా సమయంబు చేసి భూమి వెలువరించినన్ శని pandavulu వనవాసంబున ఉన్నంత. పరమగురూపదేశమున పార్థుడు పార్థివరత్నశేఖరుండు అరిది తపంబునన్ భుజబలాతిశయంబున ఈశు పన్నగాభరణు ప్రసన్ను చేసి దయ పాశుపతాదిక దివ్య బాణముల్ హరసురరాజదేవ నివహంబుల చేబడసన్ ప్రియంబునన్.
వనమున 12 జ్ఞాతవాసమొక్కేడు జనపదంబున నుండి తపననయ్యేండ్లు సలిపి సద్వృత్తు కనహులు ముని మును వేడి కొనక మరి భారతాదిశేయంగమునసిరి పాండవ కౌరవుల భేదమూలమిట్టిదియా. ఇట్టి భరతకుల ముఖ్యుల వంశచరితానుకీర్తనంబునంజేసి ఈ కథ శ్రీ మహాభారతంబునాబరగే. ఆ నారాయణ పాండవేయ గుణ మాహాత్మ్యామల జ్యోత్స్న చిత్తానందంబునరించుచున్ జనుల గర్భాంశు ప్రకాశంబుతో మానై సాత్యవతేయ ధీవనధి జన్మ శ్రీ మహాభారతాఖ్యానాఖ్యామృతసూతి ఒప్పు నిఖిలాఘద్వాంత విధ్వంసి అయి. మరియు ఇట్టి శ్రీ మహాభారతంబునకున్ కర్త అయిన శ్రీ వేదవ్యాసుని జన్మంబు సవిస్తరంబుగా చెప్పెద వినుము.